కుంభరాశి వారికి పద్నాలుగు సోమవారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన కుంభరాశి వారికి రేపు అనుకూలమైనటువంటి రోజుగా ఏర్పడబోతుంది, అలాగే వీరికి జరిగేటువంటి అంటే ఒక ప్రమాదం పొంచి ఉందన్నమాట. అది పెద్ద ప్రమాదం ఏం కాదు, నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియపరుస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చెప్పినటువంటి ప్రతి మాట కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మొట్టమొదటిసారిగా కుంభరాశి వారు మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అనే ఒక కామెంట్ని అయితే రాయండి. కుంభరాశి వారికి రేపటి రోజున అంటే సోమవారం పద్నాలుగవ తేదీ జరగబోయేటువంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని గనక మనం మొదటిగా పరిశీలించినట్లయితే చాలా అంటే చాలా మృదువైనటువంటి స్వభావాన్ని కలిగినటువంటి వారు ఈ కుంభరాశి వారు. కుంభరాశి వారు ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడుకో చూడలేరనమాట. వెంటనే వారిని ఏదో ఒక విధంగా సహాయం అందించేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. అయితే కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు పాదములు ఉంటాయి. కుంభరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ పరిణామాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వారికి సోమవారం నాడు వాక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది. అంటే తో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల, మీరు బహుకాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులో చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ చెల్లి లేదా తమ్ముడు మీ సలహాను పొందుతారు. మీ ప్రేమనై అంటే వ్యక్తికై బోలెడు సంతోషాన్ని తెస్తున్నట్లు ఉన్నారు కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ. మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని దీని మీద ధ్యాస పెట్టడం వలన పనులు ఆగిపోతాయి. ఈరోజు మీకు వైవాహిక జీవితానికి ఎంతో గొప్పగా మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తుందని తనకు తెలిసేలా చెప్పండి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు తీవ్రమైన ప్రేమ జీవితాన్ని మరియు ఆనందకరమైన వ్యక్తిగత సంబంధాన్ని అనుభవిస్తారు. మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ట్రిప్ అనుకూల ఫలితాలు అందిస్తుందండి. ఈరోజు వ్యాపారవేత్తలు, పారిశ్రామిక వ్యక్తులు చాలా బిజీగా ఉంటారనమాట. షెడ్యూల్ చేసిన సమావేశాలు కాకుండా వారు ఒక విదేశీ ప్రతినిధి బృందంలో ఊహించని విధంగా వ్యాపార సమావేశం కావచ్చు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ఈరోజు చాలా అంటే చాలా విజయవంతంగా ముగుస్తాయన్నమాట. రాజకీయ నాయకులు ఈరోజు తమ సపోర్ట్ల వలన ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు వారి క్యాడర్లలో చేరుతారు లేదా వారికి మద్దతుగా వస్తారు. మీ ప్లాన్లను ముందుగానే తీసుకొని వచ్చి వాటిపై పనిచేయడానికి ఇది సరైన సమయమని, అలాగే ఆర్థికంగా తిరిగి కొత్తగా ప్రారంభించాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశములు లభిస్తాయి. చేపట్టిన వ్యవహారాలు అప్రమత్తంగా పూర్తవుతాయండి. ఇంకా వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన పని పనుల్లో అప్ అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు చేసుకుంటారు. నిరుద్యోగులకు లభించిన విధంగా అవకాశములు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి వారు దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు మీకు తెలుస్తాయి. వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి. బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు. ఇంకా అందరినీ మీరు మీ మనసుతో ఆకట్టుకుంటారు. సంతానం, విద్య విషయాలలో శుభవార్తలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. విలువైన వ్యాపారాలు, విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి సంబంధిత వివాదాల నుండి బయటపడతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థానచలనాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉన్నతంగా అవకాశములు లభిస్తాయి. వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇంకా ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైనటువంటి ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకా టెన్షన్లను కొత్త వెనుకబాటు అంటే కొంత వెనుకబాటు తెస్తాయి. ప్రేమల విజయం సాధించడానికి ఎవరో ఒకరిని తనను తాను గుర్తించేలా సహాయం చేయండి. కొత్త వెంచర్లను ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది. ఆరోగ్యానికి కొంచెం జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులతో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మంచి మళ్ళీ అడుగుతారో వారికి అప్పు అసలు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని చెప్పి వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్లి వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి.
ఇంకా ఒకరి నుండి మీకు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాను కదా. ఆర్ అనే అక్షరం కలిగినటువంటి స్త్రీ కానీ పురుషులు కానీ వీళ్ళ నుంచి మీకు ప్రమాదం పొంచి ఉంది. అది ఏ విధంగానైనా సరే, అంటే మీ అప్పు మీకు తిరిగి ఇవ్వకపోగా మిమ్మల్ని బెదిరించడం, అంటే నేను ఇవ్వను, ఏం చేస్తావో చేసుకోపో అని, ఇంకా మీ పైన తిరుగుబాటుతనం, మిమ్మల్ని ఏదైనా ఒకటి ఏ విధంగానైనా మిమ్మల్ని బెదిరిద్దాం, మిమ్మల్ని ఎప్పుడైనా సరే బాధ పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారనమాట ఈ ఆర్ అనే అక్షరం కలిగినటువంటి స్త్రీ పురుషులు కానీ. కాబట్టి అలాంటి వారితో కొంచెం దూరంగా ఉండండి, ప్రమాదం అనేది పొంచి ఉంది. అది చిన్న ప్రమాదమే అయినా కూడా తగు జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం కాబట్టి మరీ చెప్తున్నాను. ఇంకా ఏదైనా సరే అటువంటి వారికి మాటలే కానీ చేతలు శూన్యం కాబట్టి వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని భావిస్తే కనుక వారిని బయటకు తీసుకెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు కొత్త సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీరు మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు కొన్ అతి కొద్ది రోజుల్లోనే మీకు తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారు అనిపిస్తుంది, కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైనటువంటి సమయాన్ని కలిపి కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరంగా కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉంది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టోకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు ఎలా ఫీల్ అయ్యామని కాదు ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్టు మీకు తప్పకుండా నైతికంగా పెద్ద ప్రోత్సాహం అనేది అవుతుందండి. ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైన రోజుగా రేపు మీకు అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కదలికను పనిచేయరు. మీరు ఒక రోజు వెళ్తుంటే కనుక పర్వాలేదు, కానీ ఎందుకంటే మీరు రాకపోయినా మీకు పరోక్షంగా అన్ని విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు, ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కా కారణం కోసం ఎదురు చూస్తున్నా కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య చాలా సరదాగా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెన్సియేషన్ ఏమైనా ప్లాన్ చేసుకోండి. అంటే ఈరోజు మనం ధనాన్ని దాచిపెడితే రేపు మనకు అన్ని పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకు ఎవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు. మీకు చర్యకు ప్రతిచర్య చేయడానికి చెయ్యకుండా ఉండాలి, లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వలన మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చను చదువు పైన, భవిష్యత్తు గురించిన ఆలోచనల పైన శ్రద్ధ పెట్టవలసినటువంటిది ఉన్నది. ఇతరులు రాపిడి ఓరిపిడికి కారణం అవుతుంది. ఆఫీస్లో కొంచెం మీ బాస్ తాలూకా నుంచి మంచి మూడ్ అంటే మంచి మనసును కలిగి ఉండి వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మీకు ఈరోజు చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఆనందాన్ని ఆనందాన్ని మరియు కుటుంబంతో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. కుంభరాశి వారికి సోమవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ, వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఇంకా ఆరోగ్యం, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది. పరిహారం వచ్చి శివుడిపై యొక్క అభిషేకాన్ని లేదా రుద్రాభిషేకాన్ని కానీ లేదా జలాభిషేకాన్ని కానీ జరపవచ్చు. తద్వారా ఆరోగ్యానికి గొప్ప లాభాలను పొందవచ్చు. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరగబోయేటువంటి పరిణామాలు, అలాగే ఏ వ్యక్తి ద్వారా మీరు ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారని అనుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.